హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు అయితే సిబిఆర్ కాంచీపురంలో ఉన్నాను. మీ అందరికీ తెలిసిందే కదా, సండే వచ్చిందంటే చాలు సిబిఆర్ నుంచి ఎలాంటి డిజైన్స్ వస్తాయి అని అందరం వెయిట్ చేస్తూ ఉంటాం. ఇక ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి చాలా రకాల కొత్త వెరైటీస్ అయితే వచ్చాయండి. అండ్ ఇంతకుముందు వీడియోలో ఇచ్చిన ప్రైస్ కంటే ఈ వీక్ చాలా చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. Free shipping ఉంటుంది ఏ చీర తీసుకున్నా కూడా. ఒకసారి కలెక్షన్ ఎలా ఉంటుందో అడిగి తెలుసుకుందాం. హలో అండి.
Hello madam.
Yeah, ఈ వీక్ ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు?
ఈసారి మనకైతే కొన్ని కలర్ కాంబినేషన్స్ తెప్పించాం అనమాట, డిఫరెంట్గా. అది కూడా లో బడ్జెట్లో తెప్పించాం అనమాట. ఇప్పుడు వచ్చే మ్యారేజ్ సీజన్కి. ఇది చూసారు కదా కలర్ ఎంత బాగుందో. మనం బయట మార్కెట్లో ఎక్కడ తీసుకున్నా ఈ క్వాలిటీ వచ్చి 9000 అలా సేల్ చేస్తారు. మన సిబిఆర్ వాళ్ళు ఓన్ వ్యూవర్స్ కాబట్టి మన సిబిఆర్ కస్టమర్స్కి 6000కి ఇస్తున్నారు అనమాట.
అలా అంటే ఇవి ప్యూర్లో. సో ఎప్పట్లాగే మనకి ఏంటంటే బడ్జెట్లో వచ్చేటువంటి కలెక్షన్స్ చాలా డిజైన్స్ వచ్చేసాయి.
ప్యూర్లో అనమాట.
అండ్ ఈసారి 1700 నుంచి చూపిస్తుంది.
1700 నుంచి స్టార్ట్ చేస్తారు. 1600 16 ఉంది.
1600 నుంచి కూడా కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చు, కుదిరితే షాప్కి వచ్చేసేయండి. లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం పద. ఫస్ట్ వన్ అయితే చూద్దాం, మనందరి ఫేవరెట్ కలర్ అండి.
మనకి స్పెషల్ కలర్ అనమాట, ఎక్కువ రన్నింగ్ అవుతుంది కలరు. మన సిబిఆర్లో కూడా చాలా మంది అడుగుతున్నారు ఈ కలర్ కాంబినేషన్స్. లావెండర్ అనమాట.
అసలు ఆన్లైన్ కస్టమర్స్ అయినా స్టోర్కి వచ్చే వాళ్ళైనా
ఈ శారీస్ ఎన్నిసార్లు మనం వీడియోలో పెట్టినా కూడా చాలా మంది అయితే రెస్పాన్స్ మంచిగా ఇస్తున్నారు అనమాట ఈ కలర్స్కి. ఈసారి ఏమంటే డిజైన్స్ అనేది చేంజ్ చేయించామన్నమాట.
ఆహా, అంటే ఒకే డిజైన్ కాకుండా చాలా డిజైన్,
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ చేయించామన్నమాట.
కలర్స్ సేమే.
కలర్స్ సేమ్ ఉంటాయి, కొద్ది లైట్ డార్క్ వస్తాయి అన్నమాట.
కుక్కలు అయితే 10 10 శారీస్ అట్లా తీసుకెళ్ళిపోతున్నారండి. ఎందుకంటే ఏదైనా ఫంక్షన్స్కి ఒక థీమ్ లాగా అందరు సేమ్ కలర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అలా తీసుకుంటారు కదా, బాగుంటున్నాయి కదా క్వాలిటీ కూడా.
రీసెంట్గా ఒక మేడం 70 శారీస్ తీసుకెళ్ళారు.
70 ఒక్కళ్ళే.
70 శారీస్ ఒక్కళ్ళే తీసుకెళ్ళారు. మ్యారేజ్ ఉందంట, తీసుకెళ్ళారు వాళ్ళు.
ఆహా, అసలు ప్యూర్ పట్టు చీర ఇది పక్కన పెడితే కూడా ఏమి తేడా అయితే లేదు, అలా ఉంది.
మన సిబిఆర్లో కూడా అది కూడా లో బడ్జెట్లోనే ఇస్తారనమాట. ప్రైస్లో 1700 మాత్రమే ఇస్తున్నారు దీని ప్రైస్.
సో విన్నారు కదా, 1700 రూపీస్. మళ్ళీ Free shipping అయితే ఎలాగో ఉంటుందండి.
Free షిప్ ఆల్ ఓవర్ ఇండియాలో. ఇండియాలో ఎక్కడున్నా పర్చేజ్ చేసుకుంటే సింగిల్ శారీ కూడా Free shipping ఇస్తాం.
డిజైన్స్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. ఇంకా అన్నీ ఎక్కువ అయితే మీడియం లెంత్ బార్డర్స్తో ఎక్కువ ఉన్నాయి, ఇంకా కొంచెం పెద్ద బార్డర్ కావాలన్నా కూడా ఉన్నాయి.
ఈసారి మొత్తం అన్ని బార్డర్స్ తెప్పించేశారనమాట. డిజైన్స్ కూడా మంచిగా వచ్చాయి సార్. దాదాపు 10 డిజైన్స్ దాకా వచ్చేసాయి.
ఇప్పుడు 3 మంత్స్ వరకు పెళ్ళిళ్ళే ఉన్నట్టున్నాయి మనకు అన్ని.
ఇవన్నీ మ్యారేజ్ సీజన్కి అనమాట.
So special 1700.
special offer 1700. ఈ వెరైటీ చూడండి, కంచి అనమాట. కంచిలో కుట్టు బార్డర్ వస్తుంది విత్ మీనాకారి, కల్నేత కలర్ వస్తుంది.
ఓకే.
కలర్ చూసారా ఎంత డార్క్ ఉందో కలర్ కాంబినేషన్ ఈ వెడ్డింగ్ సీజన్కి.
ఇది పర్పుల్ పింక్ రెండు కలిసినటువంటి కలర్ అండి, కళ్ళెత్తులో వచ్చింది.
ఈ డిజైన్ చూడండి, స్మాల్ డిజైన్ వస్తుంది బూటీ స్టైల్లో. రామా గ్రీన్, రామా గ్రీన్కి లెంత్ బార్డర్ ఇస్తాడు, పింక్ కలర్ కాంబినేషన్. కొంగు చూడండి, రిచ్ కొంగు ఇస్తాడు. ఇది చూడండి లైట్ గ్రీన్, ఇది లాంగ్ బార్డర్ వస్తుంది, సిల్వర్ జరీ బూట బార్డర్ వచ్చి గోల్డ్ జరీతో వస్తుంది అనమాట.
ఇది సిల్వర్ జరీ కూడా వచ్చింది దీంట్లో.
ఇది చూడండి బ్లూ కలర్, బ్లూకి రాణి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది కొంగు.
ఓకే.
ఇది పిస్తా గ్రీన్.
పెద్ద బార్డర్తోనే వచ్చినట్టున్నాయి కదా.
దీని పెద్ద బార్డర్లో వచ్చాయి, మీడియం బార్డర్స్ కూడా వచ్చాయి చూడండి. దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో 3500 అలా సేల్ చేస్తారు. మన సిబిఆర్ ప్రైస్ వచ్చి కేవలం 1600 మాత్రం.
అండ్ మన దగ్గర ఇంతకుముందు కొంచెం 2000 ఉన్నట్టుంది, ఇప్పుడు ఇంకా స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నారు.
2000లో వచ్చాయి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, టోటల్ డిఫరెంట్ అనమాట కలర్ కాంబినేషన్.
కొత్తగా వచ్చింది కదా ఇది,
ఎల్లోకి light baby pink colour combination ఇచ్చాడు.
చాలా కొత్తగా క్రియేట్ చేశారండి బాబురావు గారు ఈసారి.
బాబురావు లాస్ట్ వీక్ కూడా మంచిగానే ఇచ్చాడు, ఈసారి కూడా కొద్ది బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నారు అన్నమాట ఈ వీక్ అయితే.
ఈ వీక్ ఇంకా బెస్ట్ ప్రైస్లో.
చాలా బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నారు.
అండ్ అన్ని కామెంట్స్ చూసి ఇంకా సంతోషించి ఇంకా చాలా ఎక్కువ డిజైన్స్ తక్కువ ప్రైస్లో తీసుకొచ్చారు ఈసారి.
అవునవును, ఇది చూడండి,
అండ్ అందరికీ thanks చెప్పాలి, ఎందుకంటే ఇంకా విషెస్ చేస్తూనే ఉన్నారు. బర్త్డే అయిపోయి చాలా రోజులు అయిపోయింది కదా, సో బర్త్డే అయిపోయి చాలా రోజులైంది, బట్ ఇంకా విషెస్ చెప్తున్నారు, ఇంకా చెప్తున్నారు.
అది అభిమానం, అది బాబురావు ఉన్న అభిమానం. మీడియం బార్డర్స్ వచ్చాయి, లెంత్ బార్డర్స్ వచ్చాయి. దీని ప్రైస్ వచ్చి కేవలం 1600 మాత్రమే.
1600 రూపీస్
1600 మాత్రం. అది కూడా చాలా బెస్ట్ ప్రైస్ అనమాట ఈ మ్యారేజ్ సీజన్కి. కలర్స్ చూసారా ఎంత బాగున్నాయి. ఈ వెడ్డింగ్ సీజన్కి అయితే లైట్ పేస్టల్ కలర్స్ అనమాట ఇవి. గోల్డ్ జరీ వీవింగ్తో వస్తుంది బార్డర్, బాడీ డిజైన్ అంతా సిల్వర్ వీవింగ్ వస్తుంది, సెల్ఫ్ బ్రోకెట్ అనమాట.
సెల్ఫ్లో.
చాలా స్మాల్ డిజైన్ వస్తుంది అనమాట ఈ వెడ్డింగ్ సీజన్కి అయితే. ఈ కలర్ కాంబినేషన్స్ వచ్చి ఎక్కువ బ్రైడల్లో తయారవుతాయి అనమాట. మినిమం 15+ నుంచి 20,000లో తయారవుతాయి.
అంతే.
మన సిబిఆర్ వాళ్ళు ఓన్ వీవర్స్ కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే తయారు చేయించారనమాట. దీని ప్రైస్ వచ్చి మార్కెట్ 4500 అలా సేల్ చేస్తారు. మన సిబిఆర్లో వచ్చి బెస్ట్ ప్రైస్ వచ్చి కేవలం 1800 మాత్రమే.
1800 రూపీస్ చూడండి.
1800 చూడండి, గోల్డ్ శారీ కూడా తయారు చేయించామన్నమాట ఈసారి. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, గ్రే కలర్.
అసలు ఆ వీవింగ్ అండి చాలా నీట్గా చేస్తారు. అంటే ఎంతైనా మనకి చీర ఫినిషింగ్, ఆ జరీ క్వాలిటీ అనేది బాగుంటేనే సాఫ్ట్గా ఉంటుంది చీర అనేది. సో చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
కొన్ని ఇలాంటి లైట్ కలర్స్ కొంచెం మనం పర్సనల్గా చూసినప్పుడే క్లియర్గా అర్థమవుతుందండి కెమెరాలో చూసేటప్పటికంటే. ఈసారి గోల్డెన్లో చాలా వచ్చాయి కదండి.
గోల్డ్లో చాలా తెప్పించాము ఈసారి. ఇప్పుడు అంతా మ్యారేజ్ సీజన్ కదా, చాలా మంది అడుగుతున్నారు గోల్డ్ శారీస్ లేవా, అది కూడా లో బడ్జెట్లో లేవా అని అడుగుతున్నారు.
ఇంకా సిబిఆర్ ఉండగా ఎందుకుండవు మీకు తక్కువ రేట్లలో. అందులోనూ ఈసారి బాబురావు గారు ఎక్కువ గోల్డెన్ కలర్లో ఎక్కువ డిజైన్స్ పై దృష్టి పెట్టారు. ఫుల్ పంపించారండి ఈసారి.
గోల్డ్ ఉన్నాయి, కొన్ని ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మొత్తం టోటల్ పేస్టల్ కలర్సే అనమాట ఈసారి అయితే.
చీరల్లోనే చూసుకోవాల్సి వస్తుంది అందరూ.
కొన్ని స్మాల్ బార్డర్స్ వచ్చాయి, మీడియం బార్డర్స్ వచ్చాయి, లెంతీ బార్డర్స్ వచ్చాయి. సింగిల్ శారీ తీసుకున్నా Free shipping ఉంటుంది. మన కస్టమర్స్ అందరికీ తెలిసిందే అది.
ఇప్పుడు ఎంత అన్నారు వీటిది ప్రైస్?
1800.
1800 రూపీస్.
అది కూడా మన ఆన్లైన్ కస్టమర్స్ మాత్రమే 1800. నార్మల్గా అయితే 4000 అలా సేల్ చేస్తాం, 4000, 4500 అలా.
ఆహా. ఇంకొకటి, మీరు వీడియో చూసి వచ్చామని చెప్పేసి మీరు చెప్పండి. మీరు అంటే ఈ యూట్యూబ్లో మనం చూపించిన ఈ సెక్షన్కి అయితే తీసుకొస్తారు. సో ఈ ప్రైస్లో ఇస్తారు మీకు.
ఈ వెరైటీ వచ్చి మనకి కంచి టిష్యూ అనమాట. సెల్ఫ్ బ్రోకెట్ వస్తుంది, మీనా వర్క్ రాదు, మొత్తం అంతా సెల్ఫ్ బ్రోకెట్ వస్తుంది. పేస్టల్ కలర్స్ అనమాట. బాడీ కలర్ పేస్టల్ వచ్చి బార్డర్ వచ్చి డార్క్ ఇస్తాడు అనమాట.
డార్క్ ఇస్తారు.
చూసారు కదా కలర్ కాంబినేషన్ ఎంతమంది, బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. దీంట్లో కలర్స్ వస్తాయి, అంటే డిజైన్ చేంజ్ అవుతాయి, మరి సేమ్ డిజైన్ ఉండదు. ఇది చూడండి, కాఫీ కలర్, కాఫీ కలర్కి టమాటా పింక్ బార్డర్, టమాటా పింక్ బార్డర్ వస్తుంది.
రెడ్డా? అదే
ఇది కూడా బాగుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ రేర్ అనమాట. ఇది ఆనియన్ పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో 4500 సేల్ చేస్తారు. మన సిబిఆర్లో వచ్చి దీని ప్రైస్ కేవలం 2100 మాత్రమే.
2100 అండి. మీరు మనం ఇన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నాము, అసలు ఎన్ని రకాల కొత్త డిజైన్స్ వస్తాయో. బాబురావు గారు అయితే మరీ ప్రత్యేకించి ఈ పెళ్ళిళ్ళ సీజన్ కోసం లెక్కలేదండి. అసలు డిజైన్స్ చూస్తే కళ్ళు చెదిరిపోతాయి.
ముఖ్య
ఎప్పుడండి, ఎప్పుడు తీసుకొస్తారు బాబురావు గారిని మన వాళ్ళకి చూపించడానికి?
బాబురావుని తీసుకెళ్ళడానికి మన రామన్న వెళ్ళాడు, అందుకే 2 వీక్స్ రాలేదు.
కదా, అందుకని 2 వీక్స్ నుంచి లేరు.
ఆయన దగ్గర వాళ్ళ అక్క చెల్లెళ్ళ కోసం అయితే స్పెషల్గా అయితే డిజైన్స్ తయారు చేస్తున్నాడంట మన బాబురావు.
అందుకే ఇక్కడ చూస్తున్నాం, అక్కడి నుంచి వస్తుంటే. ఇది ఎంత బాగుంది చూడండి.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఎల్లో గోల్డ్ వస్తుంది, మెజంతా బార్డర్ వస్తుంది. కాంబినేషన్ చాలా బాగుంటుంది. సేమ్ కాంబినేషన్ మన కింద బ్రైడల్లో 26,000లో ఉందన్నమాట.
ఇది మనకి ఇప్పుడు ఏ ప్రైస్లో వస్తుంది?
2100.
26 ఎక్కడ, 21 ఎక్కడ? అంటే అందరూ అంత ప్రైస్ పెట్టి కొనలేరు. అలా బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళ కోసం సిబిఆర్ అయితే నిజంగా ఒక వరం లాగే అని చెప్పాలి.
అవును, కలర్ కాంబినేషన్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూనే ఉన్నాయి, చేంజ్ చేస్తూనే ఉన్నాయి డిజైన్స్.
మంచి క్వాలిటీతో ఇంత మంచి. అవును, పింక్ స్నఫ్ కలర్ కూడా డిఫరెంట్ ఉంది. అయితే తీసుకొస్తారా మరి?
తీసుకోగలుగుతారు. నెక్స్ట్ వీక్ అయితే ఏదో ఒకటి కస్టమర్స్కి అయితే ఆఫర్ ఉంటుంది అనమాట. బాబురావు అదే రామన్న వెళ్ళాడు కదా బాబురావు కలవడానికి.
అవునవును.
చూడండి ఇప్పటికే ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఇంకా నెక్స్ట్ వీక్ ఎట్లుంటాయి ఇంకా కలర్ కాంబినేషన్స్ చూడండి.
ఏమో మరి.
ఆఫ్ వైట్ కూడా వచ్చింది, అది గోల్డ్ వీవింగ్తో వచ్చింది.
కానీ ఇంకొంచెం కంప్లైంట్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే కంప్లైంట్స్ ఏంటంటే ప్యూర్ పట్టు కొనట్లేదంట ఇవి చూసి, అన్నీ ఇవే కొంటున్నారంట జనాలు, ప్యూర్ పట్టు కొనట్లేరు.
చెప్పండి. అవును, ఇది చూడండి కాంబినేషన్, సిల్వర్కి రామా గ్రీన్ బార్డర్, డిఫరెంట్ ఉంది కలర్ కాంబినేషన్ కూడా.
సూపర్ ఉంది కదండి
దీని ప్రైస్ తెలుసు కదా, 2100.
2100లో.
వీడియోలో ఎక్కువ కాస్ట్లీ టైప్ కనిపిస్తుంది, అంత రేట్ ఏమి ఉండదు, లో బడ్జెట్లోనే 2100 మాత్రమే.
అంతే, అంటే ప్యూర్ అంత కొనలేని వాళ్ళ కోసం బడ్జెట్లో బెస్ట్ క్వాలిటీతో చేస్తారండి సిబిఆర్ వాళ్ళు.
ఈ వెరైటీ వచ్చి కంచిలో మీనా వర్క్ అనమాట. మీడియం బార్డర్ ఇస్తాడు, ఫ్లవర్స్కి వచ్చి మీనా వర్క్ వస్తుంది.
మంచి కలర్
గోల్డెన్లోకి బ్లూ కలర్ కాంబినేషన్, చాలా రేర్ వస్తుంది కలర్ కాంబినేషన్స్. దాంట్లో కలర్స్ చూపిస్తాయి, అంటే డిజైన్ చేంజ్ అవుతాయి అన్నమాట. చూడండి, మీనాకారి ఇప్పుడు ఎక్కువ రన్నింగ్ ఉందన్నమాట.
మీనాకారి బూటాస్ ఇచ్చారు.
మీనాకారి చాలామంది అడుగుతున్నారు.
ఈ చీరపై ముగ్గులు వచ్చాయి చూడండి మీనాకారిలో.
ఇది చూడండి, లైట్ లావెండర్, లైట్ లావెండర్కి పింక్ కలర్ కాంబినేషన్ ఇస్తాడు. ఇది చూడండి, లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లోకి డార్క్ బ్లూ కాంబినేషన్ ఇస్తాడు.
లెమన్ ఎల్లో, రాయల్ బ్లూ.
ఈ డిజైన్ కూడా చేంజ్ అయింది చూడండి మీనాకారిలో. లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా స్మూత్నెస్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో 5500 సేల్ చేస్తారు. మన సిబిఆర్లో వచ్చి చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు ఈ శారీ 2600,
విన్నారు కదా, 2600 రూపీస్.
2600కి ఇస్తున్నారు. మీనాకారి కూడా అంత హెవీగా లేదు, స్మాల్గా డీసెంట్గా ఇచ్చాడనమాట ఈ శారీ.
అసలు ప్రతి చీర డిజైన్ అంతే అండి. ఒకసారి వచ్చి చూస్తే అర్థమవుతుందండి. ఎందుకంటే ఇప్పటివరకు ఈ స్టోర్కి ఎవరైతే విజిట్ చేయలేదో వీలుంటే ఎప్పుడో ఒకసారి రావడానికి అయితే ట్రై చేయండి.
చూడండి ఈ కలర్ కాంబినేషన్ చూడండి, green ash colour mix colour అనమాట.
అదే
అంటే మనకి different colour combinations. Rama green, Rama గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ ఇస్తాడు. మరి ఈ డిజైన్ చేంజ్ అయింది చూడండి,
అన్నీ కొంచెం కళ్ళనైతేలో ఎక్కువ ఉన్నాయండి. అందులోనూ మనకి టిష్యూ బేస్ కాబట్టి కొద్దిగా లైట్ కలర్సే ఉంటాయి. 26 అన్నారు కదా,
2600. సార్ కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగా వచ్చాయి.
చూడండి, పింక్కి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు, బాగుంది శారీ కలర్ కాంబినేషన్. ఇది చూడండి, మెహందీ గ్రీన్. దీని ప్రైస్ వచ్చి 2600.
2600 రూపీస్.
2600 చాలా బెస్ట్ ప్రైస్ అనమాట. నువ్వు మార్కెట్లో ఎక్కడ తీసుకున్నా 5500 వాళ్ళు సేల్ చేస్తారు. మన సిబిఆర్ వాళ్ళు ఓన్ వ్యూవర్స్ కాబట్టి 2600కి ఇస్తున్నారు అనమాట.
ఈ ప్రైస్. నెక్స్ట్ చూద్దాం.
ఇది చూడండి, కంచిలో కుట్టు బార్డర్ అనమాట, మీనాకారి వస్తుంది. ఇది రేషం శారీ అనమాట.
ఆహా!
రేషంలో మీనా వర్క్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి, బ్లూకి నావీ బ్లూ కాంబినేషన్. ఈ కాంబినేషన్ మన దగ్గర కింద 25,000లో ఉందన్నమాట. మన బాబురావు గారు స్పెషల్గా లో బడ్జెట్లో తయారు చేయించాడు అనమాట. చూసారు కదా కలర్ కాంబినేషన్, 2800, చాలా బెస్ట్ ప్రైస్ అనమాట.
అంటే ఏ ప్రైస్‌లో వచ్చే విధంగా చేశారు? 28. అన్నీ డార్క్ కలర్స్.
అన్ని మొత్తం అన్ని డార్క్ కలర్స్.
మీరు అంటే మనకి కొన్ని ట్రెడిషనల్ కలర్స్ ఉంటాయి కదండీ.
ఇది చూడండి,
ఇప్పుడు చూస్తే పింక్ అండ్ గ్రీన్.
ఈ శారీస్ ఏమంటే మనకి ఫోటోలకి మంచి గ్రాండ్గా అనిపిస్తాయి పెళ్ళిళ్ళకి.
అవును. పెళ్ళిళ్ళకి అందుకే కదా ఇలాంటివి కొంటారు ఎక్కువ.
ఇది చూడండి, ఆఫ్ వైట్ తలంబరాల చీర.
చూసారా?
తలంబరాల చీరకు కూడా మీనా వర్క్ వస్తాయి. చాలా రేర్గా వస్తాయి మీనాకారి, లేకపోతే నార్మల్గా సెల్ఫ్ బ్రోకెట్ ఇస్తాడు.
అవును. అది కూడా
మన బాబురావు ఏమంటే కొద్దిగా లేటెస్ట్గా అయితే తయారు చేయించారనమాట మీనా వర్క్తో.
ఈ చీరలు చూస్తుంటే ప్రతి వారం నేనే అనుకుంటా ఎప్పుడు చూద్దామా బాబురావు గారిని.
మన బాబురావు ఎందుకు రాలేదంటే 25,000లో తయారయ్యే డిజైన్ శారీస్ అన్ని మన లో బడ్జెట్లో తయారు చేపిస్తున్నాడు కదా, అట్లా దానికోసం రాకుండా ఉన్నాడు.
అవును. అవును.
అంటే వేరే వాళ్ళు ఎదురు చూస్తున్నారనమాట, ఆ ప్రైస్లో శారీస్ ఎందుకు తక్కువలో తయారు చేపిస్తున్నాడు అని.
అంటే కాంపిటీటర్స్ ఇట్లెట్లా చేస్తున్నారు అని కోపం ఉంటది కదండీ.
అట్లా. అవును, కోపం ఉంటుంది,
సో అందుకనే రావట్లేదా మరి మన ఇక్కడి వరకు?
అందుకే కొద్దిగా రాలేకపోతున్నాడు. ఎలాగైనా తెప్పిస్తాం మనం బాబురాని సిబిఆర్లోకి.
సో ట్రై చేస్తున్నారు ఈ వీకా నెక్స్ట్ వీకా తీసుకొని రావడానికి.
నెక్స్ట్ వీక్ అయితే మన రాము గారు వస్తాడు, అప్పుడు చెప్తాడు ఏం జరిగింది అక్కడ సమావేశాలు.
తీసుకొని వస్తారా లేదంటే ఏంటి అనేది చూడాలి.
అది తెలియదు, అది సర్ప్రైజ్లో. ఈ కాంబినేషన్ చూడండి, గ్రీన్ డిజైన్స్ కూడా మంచి డీసెంట్గా ఇచ్చాడనమాట.
బాగుంది.
మీనాకారి కూడా మళ్ళీ అంత హెవీగా లేదు, చాలా డీసెంట్గా ఇచ్చాడనమాట.
అంటే డిజైన్స్ క్రియేట్ చేయటము అదొక ఎత్తు అయితే, ఏ కలర్ కాంబినేషన్స్ తీసుకోవాలి అనేది అది ఇంకో ఎత్తు అండి. ఎందుకంటే లేడీస్కి అంత తొందరగా నచ్చవు. డిజైన్ నచ్చితే కలర్ నచ్చదు, బార్డర్ నచ్చితే నచ్చదు, బ్లౌజ్ నచ్చదు.
బాడీ కలర్ నచ్చితే బార్డర్ నచ్చదు, బార్డర్ నచ్చితే బాడీ కలర్ నచ్చదు, అట్లా.
బ్లౌజ్ పైన బూటా ఉంటే కొందరికి ఇష్టం, లేకపోతే కొందరికి ఇష్టం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయం.
అది మన బాబురావుకు మాత్రమే సాధ్యం.
సాధ్యం నిజంగా. ఎందుకంటే ఇన్ని వీడియోస్ చేస్తాం కదా మేము కూడా, ప్రతి వారం ఇన్ని డిజైన్స్ తేవడము, ఇన్ని కలర్ కాంబినేషన్స్ తేవడం అంటే వండర్ అనిపిస్తుంది. అందుకే నేనే వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు చూద్దాం ఎప్పుడు చూద్దామని.
వస్తాడు, త్వరలోనే వస్తాడు.
వీవర్స్ అంటే వాళ్ళ గొప్పతనం ఆ చీరల్లో మనకు తెలిసిపోతుందండి. చూడండి,
చూడండి, డార్క్ అండ్ మొత్తం అన్ని డార్క్ కలర్స్ అనమాట.
అన్నీ డార్క్ కలర్స్. అవును.
2800 మాత్రమే. ఈ వెరైటీ వచ్చి మనకి లైట్ వెయిట్ అనమాట. చాలామంది అడుగుతున్నారు, అన్ని బ్రొకెట్లోనే పెడుతున్నారు, బుట్టా స్టైల్లో పెట్టలేదని.
అవునవును.
వాళ్ళ కోసం అయితే తెప్పించామన్నమాట.
బార్డర్లెస్సా?
బార్డర్లెస్ శారీ చూసారు కదా, కలర్ కాంబినేషన్ బ్లూకి ఎల్లో వస్తుంది.
ఎల్లో. బ్లౌజ్ కూడా అట్లాగే వస్తుంది.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది అనమాట. ఓపెన్ బార్డర్ చూడండి. మళ్ళీ డిజైన్ చేంజ్ అవుతాయి అన్నమాట. కొన్ని బిగ్ డిజైన్స్ వస్తాయి, స్మాల్ డిజైన్స్ వస్తాయి.
ఇవి కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయ్యేటువంటి చీరలండి.
లాస్ట్ వీక్ పెట్టాము, రెస్పాన్స్ మంచిగా వచ్చింది, అందుకే మళ్ళీ రీస్టాక్ తెప్పించాము. ఈసారి అయితే చాలా తెప్పించాము అనమాట.
ఈ చీరలు ఏంటంటే చిన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి అందరికీ సూట్ అవుతాయి.
మొత్తం అందరూ కట్టచ్చు అనమాట, 16 to 60 వరకు.
అవును,
చూడండి కలర్స్ వేస్తాను.
సాఫ్ట్గా బాగుంటుంది.
చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు లేదంటే చిన్న ఫంక్షన్స్కి మనం ఎక్కువసేపు,
ఫంక్షన్స్కి వాటికి మంచిగా ఉంటుంది. ఇప్పుడు వ్రతాలకి చేసినప్పుడు లైట్ వెయిట్ ఉంటుంది కదా శారీ.
అవును, ఏం చికాకు లేకుండా బాగుంటుంది. ఎంతండి
దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో 1800 అలా సేల్ చేస్తారు. మన సిబిఆర్లో వచ్చి 1300.
అవునా?
చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట.
1300. చాలా చాలా రీజనబుల్ ప్రైస్.
చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి.
వైట్లో కూడా వచ్చింది కదండి అది.
వైట్ కూడా వచ్చింది. మన సిబిఆర్ వాళ్ళు అన్ని కలర్స్ ఇస్తారనమాట.
1300 Free shipping కూడా.
1300 Free shipping. చూడండి సార్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగా వచ్చాయి. చూడండి coffee colour, dark coffee colour,
అంటే అందరికీ తగినట్టండి. ఒక్కొక్కళ్ళ టేస్ట్ ఒక్కొక్క విధంగా ఉంటుంది, కానీ అందరికీ నచ్చే విధంగా అన్ని రకాల చీరలు చేయడం అనేది చాలా గ్రేట్. అందులోనూ మళ్ళీ ఇంత తక్కువ ప్రైస్కి ఇవ్వడం కూడా,
చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట 1300. మన బ్లౌజ్ కూడా రాదు అట్లా, వర్క్ బ్లౌజ్ అట్లాంటి మనం శారీసే సప్లై చేస్తున్నాం.
మళ్ళీ ఇస్తారు, Free shipping ఉంది కదా.
విత్ Free shipping కూడా ఇస్తున్నాం. చూస్తారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఈ వెరైటీ వచ్చి కంచిలో కుట్టు బార్డర్స్ అనమాట. మన మ్యారేజ్ సీజన్ కాబట్టి కలర్ చూడండి ఎంత బాగుంది. గ్రీన్కి pink colour combination, length border ఇస్తాడు. శారీ డిజైన్ చూడండి, స్మాల్ ఫ్లవర్స్తో వస్తుంది.
కలర్ అయితే చాలా బాగుంది, ప్యారెట్ గ్రీన్ అండ్ పింక్.
ఈ కాంబినేషన్ చూడండి, లైట్ పింక్, బేబీ పింక్కి బ్లూ కాంబినేషన్ ఇచ్చాడనమాట. శారీ లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చూసారు కదా కలర్ కాంబినేషన్స్. మీడియం బార్డర్స్ వస్తాయి, లెంత్ బార్డర్స్ వస్తాయి, స్మాల్ బార్డర్స్ కూడా వస్తాయి. ఈ కాంబినేషన్ చూడండి, బాటిల్ గ్రీన్కి రెడ్.
డార్క్ బాటిల్ గ్రీన్ అండి.
ఈ కాంబినేషన్ ఎల్లోకి రెడ్ ఇచ్చాడనమాట.
అలాగే మంచి ఎల్లో కలర్, ఎల్లోకి కూడా రెడ్ కలర్.
చాలామంది అడుగుతూ ఉంటారు ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, తలంబ్రాలకి వాటికి కూడా యూస్ చేస్తారు ఇది ఎల్లో రెడ్ కాంబినేషన్.
పింక్, డార్క్ పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్.
పింక్,
చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ అయితే ఇలా ఈసారి చాలా బాగున్నాయి. ఈ కాంబినేషన్ చూడండి, టోటల్ డిఫరెంట్ ఉందన్నమాట కాంబినేషన్.
మంచి పింక్, పింక్ మరూనా?
ఆ పింక్కి మెరూన్ ఇచ్చాడు అనమాట. మళ్ళీ పింక్కి గ్రే రెడ్ అట్లా ఇస్తాడు, గ్రీన్ ఇస్తాడు.
అవి చూస్తాం కానీ ఇది కొత్తగా.
ఇట్లా రేర్ కాంబినేషన్స్ వచ్చాయి అనమాట ఈసారి.
ఎంతండి కాస్ట్ ఇవి?
దీని ప్రైస్ వచ్చి మార్కెట్లో 5500 సేల్ చేస్తారు. మన CBR price వచ్చి 2500.
2500.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది, రేర్ కాంబినేషన్. ఇది చూడండి, లైట్ పిస్తా గ్రీన్కి రెడ్ బార్డర్ ఇచ్చాడు. రిచ్ కొంగు, ఆఫ్ వైట్ కూడా ఉంది దీంట్లో చూడండి, ఆఫ్ వైట్ రెడ్
ఎంత బాగుందో చూసారా? ఇవే ఇలాంటివి చూసినప్పుడే అసలు ప్యూర్ కొనట్లేదు, ఇవే కొంటున్నారు అని టాక్.
సేమ్ ప్యూర్ ఎట్లుంటాయి ఈ ఫ్యాబ్రిక్ కూడా అట్లనే ఉంటాయి. ఈ కాంబినేషన్ కూడా బాగుంది చూడండి, బ్లూకి మెరూన్ ఇచ్చాడు, డిఫరెంట్ అనమాట. బ్లూకి రెడ్ ఎక్కువ ఇస్తాడు కాంబినేషన్.
ఓకే,
ఈ కాంబినేషన్ చూడు, స్మాల్ డిజైన్స్ వస్తాయి, బిగ్ డిజైన్స్ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ రేర్ వస్తాయి అన్నమాట. మెరూన్కి లావెండర్ ఇచ్చాడు చూడు, ఈ కాంబినేషన్ అయితే చాలా రేర్ అనమాట.
ఇలా కొత్తగా ఉంది.
ఈ కాంబినేషన్ చూడు,
పీచ్ కదా, బాగుంది.
పీచ్కి రెడ్ ఇచ్చాడు అన్నమాట. ఇది నావీ బ్లూ, నావీ బ్లూకి రెడ్ కాంబినేషన్ ఇచ్చాడు. మళ్ళీ ఆఫ్ వైట్కి పింక్, ఇందాక రెడ్ చూసాం కదా దాంట్లోనే పింక్ కాంబినేషన్. మరి ఈ డిజైన్ చూడండి, డిజైన్ చేంజ్ చేశారు మళ్ళీ. మళ్ళీ ఆఫ్ వైట్కి మెరూన్,
ఇలా
రెడ్ చూపించాను, పింక్ చూపించాను, మెరూన్ చూపించాను అన్నమాట.
మెరూన్ కూడా. అసలు ఆఫ్ వైట్లో ఇంకా డిఫరెంట్ కాంబినేషన్స్ కావాలి అంటే కూడా వేరే వేరే డిజైన్లలో డిఫరెంట్ ప్రైజుల్లో కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీరు స్టోర్కి వస్తే అలా
మనకి 2000 నుంచి ఆఫ్ వైట్లో 50,000 దాకా ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
మన వెడ్డింగ్ శారీస్ పైన కూడా స్పెషల్గా అయితే డిస్కౌంట్ ఇస్తారు మన యూట్యూబ్ కస్టమర్స్ మాత్రమే. స్టోర్కి వచ్చినప్పుడు మేము యూట్యూబ్ చూసి వచ్చాము, వెడ్డింగ్ శారీ తీసుకుంటామంటే వాళ్ళకి ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఇస్తాం.
అది చెప్పండి, అది సెపరేట్ సెక్షన్ ఉంటుంది, అక్కడ మీకు ఇస్తారు.
సెక్షన్ ఉంటుంది. మీ స్టోర్కి వచ్చినప్పుడు చెప్పాలన్నమాట మేము యూట్యూబ్ చూసి వచ్చామని, అట్లా వాళ్ళు చెప్తేనే వాళ్ళకి 50% డిస్కౌంట్ ఇస్తాం.
అవును,
ఇవి రేట్ వచ్చి కంచి అనమాట, కంచిలో కుట్టు బ్రైడల్ వేర్ అనమాట.
ప్యూర్
ప్యూర్ పట్టు ఉంటుంది చూడండి కాంబినేషన్
silk mark certified saris అండి ఇవి.
చాలా బాగుంది చూడండి కాంబినేషన్. డార్క్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు ఎంగేజ్మెంట్కి వాటికి ఎక్కువ యూజ్ చేస్తారనమాట ఈ కలర్ కాంబినేషన్.
అవును.
చాలా తక్కువ కూడా చిక్కుతుంది ఈ కలర్, అది కూడా లో బడ్జెట్లో వస్తుంది ఈ శారీ కూడా. బయట మార్కెట్లో 9000 అలా సేల్ చేస్తారు.
ఆహా,
మన CBRలో వచ్చి ఓన్ వ్యూవర్స్ కాబట్టి కేవలం 6000, 6000కే ఇచ్చేస్తున్నారు.
అవునా? ఈ ఆఫర్ చాలా స్పెషల్గా ఉంది.
చూసారా కలర్ కాంబినేషన్స్, డిజైన్ చూడండి, ప్యూర్లో తయారయ్యే డిజైన్స్ అనమాట.
6000.
చాలా బాగా వచ్చాయి అనమాట ఈసారి.
ఆహా!
ఈ కాంబినేషన్ చూడండి,
6000 ఇప్పుడు.
6000, కేవలం 6000 మాత్రమే. ఈ వెడ్డింగ్ సీజన్ బెస్ట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు అనమాట సిబిఆర్ వాళ్ళు. ఈ కాంబినేషన్ చూడండి, చాలా రేర్ అనమాట. మెహందీ గ్రీన్కి కాఫీ కలర్ బార్డర్ చూసారా? కలర్ కాంబినేషన్ ఎంత రేర్ ఉందో, డిఫరెంట్గా ఉంటాయి అనమాట కలర్ కాంబినేషన్. పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ ఉంటుంది. రాయల్ బ్లూ, రాయల్ బ్లూకి మెజంతా బార్డర్ ఇచ్చారు చూసారా కలర్ కాంబినేషన్. మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేసినా ఈ వెరైటీ కాకుండా కొన్ని వెరైటీస్ అయితే చూడొచ్చు అనమాట. మనం ఏమంటే వీడియోలో మాత్రం కొన్ని కలర్ కాంబినేషన్ చూపిస్తాం. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. లైట్ ఆనియన్ పింక్కి మెజంతా బార్డర్, రిచ్ కొంగిస్తాడు. బార్డర్ చూడండి డిఫరెంట్గా ఉంటుంది. గ్రీన్కి పింక్, స్టార్టింగ్ రెడ్ చూపించాం కదా, ఇది పింక్ కలర్ కాంబినేషన్. కొంతమంది రెడ్ లైక్ చేస్తారు, పింక్ లైక్ చేస్తారు, వాళ్ళ కోసం. ఇది చూడండి, ఇది బచ్చల పంట కలర్ అనమాట. కలర్ చూసారా ఎంత బాగుందో. బ్లూ కలర్ బార్డర్ ఇచ్చాడు. కలర్ కాంబినేషన్, ఈ కలర్ అనేది రేర్ అనమాట.
చాలా ఉంటాయండి ఇట్లా.
బాడీ డిజైన్ చూడండి, నెమల్స్ వచ్చాయన్నమాట. నెమల్ డిజైన్తో వస్తుంది అనమాట శారీ డిజైన్. ఇందాక చూపించినటువంటి ఫ్లవర్స్ అనమాట. ఆ డిజైన్ వచ్చి డిఫరెంట్గా వచ్చింది. ఇది చూడండి, మొత్తం దీంట్లో అన్ని డార్క్ కలర్స్ వస్తాయి అన్నమాట. ఇది ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
సో ఇట్లా ఈ పెళ్ళిళ్ళ సీజన్ కోసం అయితే ఈ విధంగా బెస్ట్ డిజైన్స్ తీసుకోవచ్చండి మీరు సిబిఆర్ కాంచీపురంకి వచ్చేసినట్లయితే కనుక.
మీరు యూట్యూబ్ చూసి వచ్చినారంటే స్పెషల్గా డిస్కౌంట్ ఇస్తారనమాట. ఫ్లాట్ 50% ఇస్తారు ఉన్న ఎంఆర్పి మీద. 2000 నుంచి 1 lakh దాకా అవైలబుల్లో ఉంటాయి.
ఒక్కో దాని మీద ఒక్కో రకంగా offers అయితే ఉంటాయి. సో ఇంకా ప్యూర్ బ్రైడల్ పట్టు చీరలు కావాలన్నా కూడా అవి కూడా మనకి ఆఫర్లోనే ఇస్తున్నారు. సో పెళ్ళిళ్ళ కోసం ఎలాగో తీసుకుంటారు కదా అవి. సో ఇన్ కేస్ ఇక్కడికి షాపింగ్ చేసేటప్పుడు ఒకసారి వచ్చేసి
చూడండి, లాస్ట్లో వేసినటువంటి లైట్ కలర్స్ అనమాట. స్టార్టింగ్ అన్ని డార్క్ వేసాను అట్లా.
బ్రైట్.
చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయి.
యా, సో వీడియో అయితే చూసారు కదండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. ఇక స్టోర్ వచ్చేసి సరూర్ నగర్ కోదండరామ్ నగర్లో అయితే ఉంటుందండి. సరూర్ నగర్ చెరువు కట్ట కింద వైపుగా వస్తుంది, ఈజీగా రావచ్చు. ఇంకా మీకు
మన కార్ పార్కింగ్ కూడా ఉంది. చాలా మంది ఏమంటే పార్కింగ్ ఉండదేమో అని మన ఓలాలో బుక్ చేసుకొని వస్తున్నాం.
అవును అది ప్రాబ్లం అనుకుంటా.
మన అట్లేం ఇబ్బంది ఏం లేదు. కార్ పార్కింగ్ కూడా అవైలబుల్లో ఉంటుంది.
ఓకే ఓకే, సో అట్లా ఈజీగానే రీచ్ అయిపోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.